హాయ్ హలో అందరికీ నమస్తే ఏపీ ప్రభుత్వం నుంచి కొత్త అప్డేట్ వచ్చిందండి కమ్యూనిటీ సబ్సిడీ లోన్స్ ఎవరైతే ఉపాధి కోసం సొంతంగా వ్యాపారం చేసుకోవాలనుకుంటున్నారో వారికి ఈ పథకం ఒక వరం లాంటిది ఎందుకంటే ఈ కమ్యూనిటీ సబ్సిడీ లోన్లో యాభై శాతం రాయితీ కల్పిస్తుంది ఏపీ ప్రభుత్వం ఈ కమ్యూనిటీ సబ్సిడీ లోన్ పొందడానికి ముఖ్యమైన అర్హతలు ముందుగా రైస్ కార్డ్ ఉండాలి అదేవిధంగా క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి అదేవిధంగా ఆధార్ కార్డ్ బ్యాంక్ అకౌంట్ తప్పనిసరి ఈ కమ్యూనిటీ సబ్సిడీ లోన్ మీ ఫోన్లోనే ఏ విధంగా అప్లై చేసుకోవచ్చో పూర్తి విధానాన్ని చూద్దాం రండి
లో మీరు గూగుల్ ఓపెన్ చేసి ఓబిఎంఎంఎస్ ఏపీ అని టైప్ చేయండి ఇది మీరు మీ మొబైల్లో చేసుకోవచ్చు అన్నమాట అందుకే అలా టైప్ చేసి కొంచెం డౌన్ అయ్యారు అనుకోండి అక్కడ చూడండి నేను మార్కింగ్ చేస్తున్నాను ఇంపార్టెంట్ ప్లేసెస్లోని ఏపీఓబిఎంఎంఎస్ మాట దాని మీద క్లిక్ చేసినట్లయితే మెయిన్ వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట అండి ఈ మెయిన్ వెబ్సైట్ని నేను మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను ఆ లింక్ మీద ప్రెస్ చేస్తే డైరెక్ట్గా వెబ్సైట్లోకి వెళ్ళిపోవచ్చు అనమాట అండి ఇక్కడ చూడండి ఆంధ్రప్రదేశ్ ఆన్లైన్ బెనిఫిషియరీ స్కీమ్స్ మాట అండి దీనికైతే కనుక రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అక్కడ లాగిన్ అని కూడా ఉందన్నమాట చాలా వాటికి సంబంధించి బీసీ అంటే బీసీఏ బీసీడి వీళ్ళందరికీ ఈ వాళ్ళకి అలాగే ఓసీ వాళ్ళకి కూడా ఈ లోన్స్ అన్నవి ఇప్పుడు ఓపెన్ అయ్యాయన్నమాట అండి మనం ఇదివరకు అయితే ఒక వీడియో పెట్టుకున్నాం కానీ అప్పుడు డేట్ ఇచ్చి మళ్ళీ తీసేశారన్నమాట అండి ఇప్పుడైతే కనుక మళ్ళీ మీరు చెక్ చేయండి ఓపెన్ అవుతున్నాయి కానీ కొన్ని జిల్లాలకు మాత్రమే ఇది ఓపెన్ అవుతుంది అన్నమాట అండి ఇక్కడ చూసారు కదా అన్ఎంప్లాయిడ్కి డిఫార్మసీ బీఫార్మసీ అలాగే ఎంఫార్మసీ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళకి కూడా ఇది ఓపెన్ అయింది అప్ టు ఇది అంటిల్ సెవెన్ టూ అని ఇచ్చారన్నమాట అండి ఇదైతే BC corporation ST corporation SC corporation minority and MP MBC corporation Kapu కానీ ఇప్పుడు ఓపెన్ అయినవి మాత్రం బీసీ అండ్ కాపు అన్నమాట అండి బీసీలోని ఏబిసిడి అన్నీ కూడా ఓపెన్ అయ్యండి కాపు మళ్ళీని వీళ్ళకైతే కనుక ఈ కిందన మీరు అలా డౌన్ చూసారా ఇక్కడ ఎస్టీ అంటే upcoming coming soon coming soon Kapu అనగానే మళ్ళీ ఓపెన్ అవుతుంది అనమాట ఇక్కడ కింద అబౌట్ ఎలిజిబిలిటీ అని ఇచ్చారు how to apply అని కూడా ఇచ్చారన్నమాట అండి మనమైతే కనుక బీసీని ఇప్పుడు చూద్దామండి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్స్ మాట అండి ఇవన్నీ కూడా self employment schemes in agriculture and applied transport వాళ్ళకి industries service and business stores and అన్ని సెక్టర్స్కి ఉంది మాట అండి అలాగే ఈసారి మెయిన్గా పెట్టారు ఏంటంటే జనరిక్ ఫార్మసిటిక్స్ అండర్ ఎంఎస్ఎంఈ అంటే జనరిక్ ఫార్మసిటిక్స్ బీసీ అన్ఎంప్లాయిడ్ వాళ్ళకి బీఫార్మసీ డిఫార్మసీ ఎంఫార్మసీ చేసిన వాళ్ళందరికీ కూడా ఇది ఈ లోన్స్ అనేవి వర్తిస్తాయి అన్నమాట ఇది కొత్తగా యాడ్ చేశారనమాట దీనికి ఎలిజిబిలిటీ అయితే కనుక మనం ఆల్రెడీ చెప్పుకున్నామండి బీసీ కమ్యూనిటీ వాళ్ళందరికీ కూడా క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపు ఉండాలి అదే కాపు వాళ్ళకైతే ఇరవై సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాలు మాత్రమే ఉండాలన్నమాట అండి అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళే ఉండాలి అలాగే beneficiary should be belongs to BPL poverty line అంటే బీపీఎల్ అంటే మనకు వైట్ రేషన్ కార్డు ఉండాలి మీరు ఎవరైనా ట్రాన్స్పోర్ట్ సైడ్ ఏదైనా లోన్కి అప్లై చేస్తే కనుక డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఉండాలని చెప్తున్నారు అనమాట అండి దీంతో పాటు లేటెస్ట్ క్యాస్ట్ కూడా మీ దగ్గర ఉంచుకోవాల్సి ఉంటుంది ఫస్ట్ అయితే కనుక మనం బేసిక్ డీటెయిల్స్ ఇచ్చి అక్కడ లాగిన్ పెట్టు లాగిన్ అవ్వాల్సి ఉంటుంది, రిజిస్టర్ అవ్వాలన్నమాట అండి. అప్పుడు యూజర్ ఐడి మన మొబైల్కి వస్తుంది, పాస్వర్డ్ కూడా. ఆ తర్వాత మనం లాగిన్ అయ్యి అక్కడ మన బ్యాంక్ డీటెయిల్స్, స్కీమ్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా ఇవ్వాల్సి ఉంటుంది అన్నమాట అండి. మన అడ్రస్ ఇదంతా కూడా. ఇక్కడ లాగిన్, మనం లాగిన్ అంటే ఆల్రెడీ రిజిస్టర్ అయిన వాళ్ళైతే లాగిన్ చేస్తారు. మనం ఇప్పుడు ఏంటంటే రిజిస్ట్రేషన్కి వెళ్ళాలి. ఫస్ట్ ఫస్ట్ ఎవరైనా సరే రిజిస్ట్రేషన్ చేయండి, ఆ తర్వాత లాగిన్ వస్తుంది అనమాట. అందులో మొబైల్ నెంబరు ఇవన్నీ అడుగుతుంది. ఫస్ట్ ఇక్కడ చూడండి, బిలాంగ్స్ టు డిస్టిక్, మీరు ఏ డిస్టిక్ చెందిన వారు అని అడుగుతుంది. అయితే కొన్ని డిస్టిక్స్ మాత్రమే ఓపెన్ అయ్యి, అలాగని ఇంకా ఓపెన్ అవ్వ అంటే ఓపెన్ అవుతాయండి. వన్ అలా నెమ్మది నెమ్మదిగా వన్ ఆర్ టూ డేస్లో అవి కూడా ఓపెన్ అయిపోతాయి. ఫస్ట్ అయితే కనుక కొన్ని డిస్టిక్స్, అందుకే నేను ఇలా మీకు ఓపెన్ చేసి చూస్తున్నాను. మీరు ఏ డిస్టిక్ వాళ్ళు ఆ డిస్టిక్ని ఫస్ట్ వేసి ఒకసారి చూడండి, తెలుస్తుంది మీకు. ఆ తర్వాత దాని నుంచి మీరు చేయొచ్చు. ఒకవేళ లేదనుకోండి డైలీ కూడా మీరు చెక్ చేస్తూ ఉండాలి. మీ మొబైల్లోనే కదండి, ఖర్చు ఏం లేదు. మన మొబైల్లో ఒకసారి మన డిస్టిక్ వచ్చిందో లేదో ఒకసారి మీరు చెక్ చేయడంలో తప్పలేదు కదండి. వైఎస్ఆర్ వచ్చింది, తిరుపతి వచ్చింది, తర్వాత ఏమో శ్రీ సత్య వచ్చింది, శ్రీ ఇలా కొన్ని అట్లయితే నేను చెక్ చేశానండి. ఇక మీకు చూపిస్తున్నాను కదా. ఇవి వచ్చిన వాటికి, రాని వాటికి మళ్ళీ వెంటనే అవి కూడా వన్ టూ డేస్లోనే వెయిట్ చేయండి, ఓపెన్ అయిపోతాయి అన్నమాట. అలా మీరు ఏదో ఒక డిస్టిక్, మీరు ఏ డిస్టిక్ అయితే ఆ డిస్టిక్ సెలెక్ట్ చేసుకొని అక్కడ ఆధార్ నెంబర్ కంపల్సరీ ఇవ్వాలండి. ఆధార్ నెంబర్ ఇచ్చిన తర్వాత మొబైల్ నెంబర్ ఇవ్వండి. ఈ మొబైల్ నెంబర్ చాలా ఇంపార్టెంట్. మీ చేతిలో ఏ మొబైల్ ఉంటే ఆ మొబైల్కి ఇవ్వండి, ఎందుకంటే O T P, password, login I D, password సంబంధించి అక్కడే వస్తుంది అనమాట. మీ సర్నేమ్తో సహా మీ పేరుని టైప్ చేయండి. ఆడవాళ్ళు అయితే కనుక హస్బెండ్ నేమ్ ఇవ్వండి, మగవాళ్ళు అయితే ఫాదర్ నేమ్, అలా గార్డియన్ నేమ్ కూడా ఇవ్వండి. మెయిలా ఫీమేలా అని ఇవ్వండి మీరు. ఆ తర్వాత మీ డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా ఇవ్వండి. క్యాస్ట్కి వచ్చేసరికి ఏంటంటే మీరు క్యాస్ట్లోని ఏబిసిడిఈ అని ఇచ్చారు. నేను బీసీ సెలెక్ట్ చేశాను కనుక ఏబిసిడి అని ఇచ్చారు. అలాగే ఓసీ అని ఇచ్చారు అనమాట అండి. ఓసీ వాళ్ళకైతే ఇంకా ఓసీ అని ఇచ్చేస్తారు డైరెక్ట్గా. సబ్ క్యాస్ట్ అంటే ఆ క్యాస్ట్ పేరేమిటి, మీ క్యాస్ట్ పేరేమిటి, ఆ పేరుని మనం అక్కడ ఇవ్వాల్సి ఉంటుంది అనమాట అండి. సబ్ క్యాస్ట్ పేరు ఇచ్చిన తర్వాత అప్పుడు ఇక్కడ డిక్లరేషన్ మీద మనం రైట్ మార్క్ చేసి అక్కడ కిందన మనకి జనరేట్ ఓటీపీ అని ఉంటుంది అనమాట అండి. ఆ జనరేట్ ఓటీపీ చేస్తే అప్పుడు మనకి ఓటీపీ అనేది మన మొబైల్కి వెళ్తుంది అన్నమాట అండి. ఇక్కడ క్యాస్ట్లు అన్ని రకాల క్యాస్ట్లు ఇచ్చారు. నేను బీసీబీ పెట్టానండి అక్కడ. ఇక్కడ మొత్తం బీసీబీలో ఎన్ని క్యాస్ట్ నేమ్స్ ఉన్నాయి అన్ని క్యాస్ట్ నేమ్స్ కూడా మనకి ఎలా వస్తాయి అన్నమాట అండి. దాన్ని బట్టి మనం మన క్యాస్ట్ ఏంటో మనం సెలెక్ట్ చేసుకొని అప్పుడు అక్కడ జనరేట్ ఓటీపీ టిక్ మార్క్ చేసి జనరేట్ ఓటీపీ అంటే మీరు ఏ మొబైల్ అయితే ఇచ్చారో ఆ మొబైల్కి ఓటీపీ అనేది వస్తుంది అన్నమాట అండి. ఇది రిజిస్ట్రేషన్ అన్నమాట. ఆ రిజిస్ట్రేషన్ అయిన తర్వాత అప్పుడు మళ్ళీ లాగిన్లోకి వెళ్ళి మన మొబైల్కి వచ్చిన పాస్వర్డ్ వేసి లాగిన్ వేసి ఆ లాగిన్ బట్టి మనం అలాగనైనా మొత్తం డీటెయిల్స్ అన్ని ఇవ్వాలండి. Bank details, address details, ration card details ఇవన్నీ ఆప్షన్స్ ప్రకారం ఇవ్వాలండి. ఇచ్చిన తర్వాత అప్పుడు మనకి సబ్మిట్ అవుతుంది. ఆ ప్రింట్అవుట్ తీసుకొని మీరు ఏ బ్యాంక్ అయితే అప్లై చేస్తారో ఆ బ్యాంక్ వెళ్ళేసి ఉంటుంది. అక్కడైతే కనుక వెరిఫికేషన్ ప్రాసెస్ అంతా కంప్లీట్ అవుతుంది అన్నమాట.
ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.